టెలిగ్రామ్ లో ఒకళ్ళు,
ఫోన్ పే కూడా,
గల్లీలో ఒకళ్ళు, స్కూల్లో ఒకళ్ళు, కాలేజీలో ఒకళ్ళు, జాబ్ కాడ ఇంకొకళ్ళు. అట్లా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టము, మనకేం సంబంధం లేదు. కానీ చెప్తున్నా,
అంటే అసలు ఇప్పుడు జెన్యున్ గా ఎవరు లేరంటారా మీరు?
ఉంటే దండం పెట్టాలి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఉంటే దండం పెట్టాలి.
అంటే ఇప్పుడు ఎవరు జెన్యున్ గా లేరు.
మనం ఎట్లా చెప్ప, నేనే డాక్టర్ కాదు వాళ్ళకి ఆపరేషన్ చేయడానికి.
మీరు డాక్టర్ కదా, అంటే ఇప్పుడు చెప్పారు కదా ఫేస్బుక్ లో ఒకరు, ఇన్స్టాలో ఒకరు అని చెప్పారు కదా,
అని ఎక్కువ అదే ఉంది కదా. అబ్బాయిలు చాలా మంది ఇప్పుడు అబ్బాయిల కోసం ఒక్క అమ్మాయిని ఆత్మహత్య చేసుకున్నదా? లేదు కదా, ఎవ్వరు చేసుకోలేదు.
ఎందుకు చేసుకోలేదు చేసుకోలేదు?
అబ్బాయిలు బోలెడంత మంది చనిపోతారు. ఆఖరికి లేచిపోయి పెళ్లి చేసుకున్నా గానీ ఒక 6 నెలల తర్వాత అయినా కానీ దొరికించుకొని అబ్బాయిని చంపేస్తారు.
అంటే అమ్మాయిల ప్రేమ జెన్యున్ కాదంటారా?
అట్లా చాలా ఉన్నాయి. అది మనం చెప్పలేము మేడం, వాళ్ళ ఇష్టం అది.
అమ్మాయి జెన్యున్ గా ప్రేమిస్తే ప్రేమను తట్టుకోగలరు అసలు ఎవరైనా?
ప్రేమించమని కోరుకుంటారు కదా అబ్బాయిలు జెన్యున్ గా.
అబ్బాయిలు ఇలా ఉండబట్టే కదా అమ్మాయిలు అట్లా ఉంటారు.
ఏం లేదు మేడం, అమ్మాయిలదే మొత్తము.
ఏంటి అమ్మాయిలదే మొత్తం?
అమ్మాయిలు ఓకే అంటే ఓకే అంటారు, నువ్వు అంటే ఇంకేం చేస్తారు? నువ్వు అన్నా కానీ బలవంతంగా అయితే ఏం కాదు కదా, ఏ అమ్మాయి అయినా కానీ.
అంటే అమ్మాయికి ఒక జెన్యున్ ఇతడు నాకు ఓకే అని.
అవునా కదా? అమ్మాయి డిసైడ్ చేసుకోవాలి మేడం ఏదైనా కానీ. ఇప్పుడు ఉదాహరణకి నేనున్నా, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ ఒక అమ్మాయి ఉన్నది. ఈ అమ్మాయి నువ్వు అంటే ఈ అమ్మాయి కానీ, ఆ అమ్మాయి కూడా నువ్వు అంటే అయిపోయాయి. లేకపోతే ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి ఓకే అంటే ఈ అమ్మాయి ఓకే అంటే
అప్పుడు ఏం చేస్తారు ఇద్దరు ఓకే అంటే?
ఓకే అయిన తర్వాత ఏం చేస్తాడు? అబ్బాయికి చాలా కోరికలు ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి అబ్బాయిలకి.
అట్లాగని అంతమందికి ప్రపోజ్ చేసుకుంటూ పోతారా?
అది అమ్మాయిలే కదా.
అంటే సరే, లవ్ మీకు ఇష్టమైన హీరో ఎవరు?
అందరూ ఇష్టమే.
అందరంటే ఒకరు అంటే ఒకరు ఫేవరెట్ ఉంటారు, ఒకరు ఫ్యాన్ ఉంటారు.
చిరంజీవి గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు. బాలకృష్ణ డైలాగు, చిరంజీవి గారు డ్యాన్స్, ఓపిక. తనను ఎవరన్నా ఏమన్నా అంటే మళ్ళా ఏమన్నాడు
ఒక డైలాగ్ చెప్తారు మాకు?
ఎవరి?
మీ ఇష్టం,
బాలకృష్ణ డైలాగ్.
చెప్పండి.
పుట్టింది పులిచర్ల, పెరిగింది అనంతపురం, రోలింగ్ కర్నూలు. నేను నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఆడదో మీ పిల్లలకు కూడా తెలియదు నా కొడుకుల్లారా. భయం నా భయపడడం లేదురా బోసుడికి.
మీకంటే వాళ్ళ ఇద్దరు
మీ ఆర్డర్ గవర్నమెంట్ ఆర్డర్, నా ఆర్డర్ గాడ్స్ ఆర్డర్. కత్తులతో గొడ్డలతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
కంటికి చూపుతో చంపడానికి మీ కళ్ళే కనిపించదు, అట్లా చంపుతారు.
అప్పుడు తీస్తా.
అప్పుడు తీస్తారు చంపడానికి.
ఆపరేషన్ చేపించుకుంటా.
అంటే మరి డాన్స్ కూడా వేస్తారా మా కోసం?
డాన్స్ రాదు.
మరి చిరంజీవి డాన్స్
ఆ డాన్స్ అంటే నేను ఒకటే ఒక స్టెప్ నేర్చుకున్నా. ఆ స్టెప్ మంచు విష్ణు దొంగిలించింది. నెంబర్ 1 దొంగ, గజ దొంగ అయిపోయింది మంచు విష్ణు సినిమా ఇండస్ట్రీలో.
ఏ స్టెప్ అసలు అది?
అది కన్నప్ప సినిమా వస్తుంది కదా, ఆ కన్నప్ప సినిమాలో నాదొక స్టెప్ దొంగిలించిండు. సినిమా రిలీజ్ కాగానే ఆయన మీద కోట్ల కేసు వేసి 100 కోట్లు వసూలు చేస్తా.
అవునా? కోట్ల కేసేస్తా.
వేస్తా. మరి తప్పు కదా మేడం.
అంటే మీ స్టెప్ దొంగిలించారని మీకెలా తెలుసు?
ఇప్పుడు ఈ మైక్ మీది మేడం, మీది. నేను దొంగిలించుకుంటే నీకు కోపం వస్తుంది కదా, కేసు పెడతారు కదా.
వస్తది. పెడదాం.
మరి నేను నాది కూడా స్టెప్ దొంగిలించాను, దాని గురించి నేను కేసు పెడతా.
అసలు మీ స్టెప్ వేశారని మీకు ఎట్లా తెలిసింది?
అది నాదే కదా.
చూపించండి, స్టెప్ చూపించండి, స్టెప్ చూపించండి, చూపించాలి కదా.
అది శివ శివ శంకర.
పోనీ పెడతా.
మీకు లేదా?
పోనీ పోనీ.
అదే శివలింగం చుట్టూ తిరుగుతాడు చూడు, ఆ స్టెప్ నాదే. రాకేష్ మాస్టర్ ఉన్నప్పుడు 5 సంవత్సరాల కింద 5,000 ఇచ్చి 5 రోజులు నేర్చుకున్నాను.
ఉమ్.
10,000 ఇస్తే 10 రోజులు.
మరి ఆ స్టెప్ మీరు చూసారా మీరు?
ఏది
అంటే మా విష్ణు గారు వేయడం చూసారా?
టీచర్ వచ్చింది కదా, పాట వచ్చింది కదా.
అవునా? మరి అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు?
ఎప్పుడు టీచర్ బయటకు వచ్చిన తర్వాత కదా మనకు తెలిసింది.
అంటే మూవీ రిలీజ్ అయ్యాక ఈ స్టెప్ నాది అంటే మొన్న మొన్న సాయి పల్లవి నా స్టెప్ దొంగ ఇచ్చిందని చెప్పినట్టుగా మీరు కూడా అట్లాగే అంటారా?
అట్లే నేను ఇప్పటి నుంచి అంటున్నా అనుకునే.
ఇప్పుడు నుంచి అంటున్నారు అందుకని. అంటే మీకు నష్టపరిహారం కావాలి.
మీ హెల్ప్ కూడా కావాలి. ఆయన 100 కోట్లు ఇస్తే మీకు కూడా అందులోకి వెళ్ళి ఒక
మాకేం అవసరం లేదు. ఇప్పుడు అంటే మీకు నష్టపరిహారం కావాలా?
అంతే కదా మరి. ఇప్పుడు ఆ స్టెప్ వల్ల ఒక 1000 కోట్లు అట్లా సంపాదిస్తారు కదా. నా స్టెప్ వల్ల 1000 కోట్లు వస్తాయి కదా.
ఉమ్.
1000 కోట్లల్లో ఒక 100 కోట్లు తీస్తే నాకు సరిపోతుంది.
ఎన్ని సినిమాలంటే 2 రూపాయలు ఇవ్వరా?
మిగతా అన్ని వాళ్ళు వాడుతారు.
మరి ఏ రోజు కోర్టులో కేసు వేస్తున్నారు మీరు?
సినిమా రిలీజ్ తెల్లారి
సినిమా మార్నింగ్ రిలీజ్ అయిద్ది, ఆఫ్టర్నూన్ కి కేసు పెట్టేస్తారా?
పెట్టేస్తా. ఎందుకంటే మళ్ళా సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రూఫ్ దొరుకుతుంది కదా మనకి. రిలీజ్ అయిన తర్వాత నీ స్టెప్ లేదు అబ్బాయి అని చెప్పేసి జడ్జి గారు అన్నారు కదా, మళ్ళీ నేను అట్లా చేయాలి.
జడ్జి కూడా ఆడి
అసలు ఆ స్టెప్ మీదే అని ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా మీకు? అసలు ఏం ప్రూఫ్స్ ఉన్నాయి?
ఉన్నాయి నాకు అక్కడ రీల్ ఉన్నాయి, రీల్ చేసి
ఏంటి 2 years back?
5 సంవత్సరాల కింద
5 years బ్యాకే చేశారా మీరు?
రాకేష్ మాస్టర్ నేర్పించాడు.
ఓకే,
ఆయన స్టెప్పులు ఆ శేఖర్ మాస్టర్కే మాస్టర్, ఆయన మామూలు మనిషి కాదు. డి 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 జోడి ఉంది కదా ఇప్పుడు, శేఖర్ మాస్టర్
ఉంది.
శేఖర్ మాకర్ కాదు.
ఆల్ ఇండియాలో ఫేమస్ అవునా కదా.
అవును.
ఆ మాస్టర్కే మాస్టరు మా మాస్టర్ రాకేష్ మాస్టర్.
ఏంది
స్టెప్ నేర్పించింది ఎవరు?
ఆయన నేర్పించింది, ఈ నాకు నేర్పించింది, ఆయనకి ఎవరు నేర్పించింది నాకు తెలియదు.
ప్రభుదేవా కదా. హీరోకి స్టెప్ నేర్పించింది ప్రభుదేవ. ప్రభుదేవ మీ స్టెప్ కాపీ కొట్టినా?
ప్రభుదేవ్ కాదు,
మరి హీరో ఎందుకు కొట్టలేదు? హీరోకి ఎవరు నేర్పిస్తారు?
కొరియోగ్రాఫర్ కదా స్టెప్,
నాకు తెలియదు. ఆయన యేసుని,
నీకేం తెలియదు ఎట్లా మాట్లాడతావు నువ్వు?
ఈయన యేసుని కాబట్టి,
అవునా కదా? ఇప్పుడు హీరోకి నేర్పించింది ప్రభుదేవ, వేసింది ఎవరు ఇప్పుడు?
యేసుని కాబట్టి ఆయన చెప్పినంత మాత్రం ఇప్పుడు నేను మంద నేను తాగుతాను, తాగను కదా.
కొరియోగ్రాఫర్ చెప్తేనే కదా హీరో వేసేది.
అట్లా కాదు, ఇంతకుముందు ఎవరైనా వేసిరా లేదని చూసుకోవాలి కదా, ఖచ్చితంగా చూసుకోవాలి.
అది ఎవరు తప్పు?
ప్రతి ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారు, ఈ స్టెప్ చేస్తుంటే ఇంతకుముందు ఎవరైనా వేసిరా, ఎవరైనా వేస్తే మాత్రం వద్దు, కొత్తగా క్రియేట్ చేయండి చెప్తారు.
నువ్వు స్టెప్ బయటకు రిలీజ్ చేసినావా?
అంటే ఇప్పుడు మీ స్టెప్ కాపీ కొట్టారు విష్ణు గారు.
ఏమైనా రీల్ ఉందా?
నీ స్టెప్ రిలీజ్ అయిందా బయటకి?
విష్ణు గారు మీ స్టెప్ కాపీ కొట్టారు
దొంగిలించాడు,
ఎట్లా
అంటే
కాపీ కొట్టలే, మీ ఇంటికి
దొంగలించిండు
మీ స్టెప్లు 5 years back అంటే అయ్యో ఈ స్టెప్స్ సూపర్ గా ఉన్నాయి,
వచ్చిందా?
మేడం?
మన మూవీలో పెడితే సక్సెస్ అయిద్దని చెప్పారు అనుకొని దొంగలు ఇచ్చారు.
ఎస్ ఎస్,
ఎట్లా దొంగలించిండు? ఏడ దొంగలిండు?
రీల్స్
అది
ఉన్నాయి.
కోట్లు ఇచ్చేస్తాం. మళ్ళీ మీరు మీడియా వాళ్ళు మామూలు మొత్తం ఆగమాగం చేస్తారు, ఆ సాక్ష్యాలన్నీ తారుమారు చేస్తారు. మీరు
ఇది మీడియా కాదు.
ఎందుకు సాక్ష్యాలను తాడు మార్చేస్తారు?
ఇది ఒక యూట్యూబ్ ఛానల్ అంతే.
చేస్తారు, మీరు మామూలు కాదు. ఇది చేసి అది చేసి అది చేసి మొత్తం ఎక్కడ పోతుంది అది.
ఎందుకు చేస్తారు అంటే మీ స్టెప్
సాక్ష్యాలు తారుమారు కాకుండా భద్రంగా దాచిపెట్టినా రిలీజ్ కాగానే ఉదయం రిలీజ్ అవుతుంది, సాయంత్రం పోయి స్టాంప్ వేసి కోర్టులో వేసేస్తాం.
ఏ సినిమా?
ఎక్కడ కేసు పెడతారో చెప్పండి, మేము కూడా వస్తాం.
జూబ్లీహిల్స్
వావ్,
బంజారా.
రెండిట్లో ఏది?
జూబ్లీహిల్స్ లో కోర్టు ఉందా?
మా ఏరియాకి ఏది వస్తుంది?
మీరే అది
మాది మెగాస్టార్ చిరంజీవి పక్కన,
వావ్, బ్యూటిఫుల్. ఇల్లు పక్కన కాదు మేము అడిగింది, area
ఏది మాదాపూర్ area, road number 25,
Banjara Hills Jubilee.
Jubilee Jubilee road number 25.
Okay, అంటే మూవీ రిలీజ్ అయిన ఆఫ్టర్నూన్ మీరు ఖచ్చితంగా కేసు పెడతారు, ఎందుకంటే మంచు విష్ణు గారు మీ స్టెప్పులు దొంగలు ఇచ్చారు.
Yes, న్యాయం చేయాలని చెప్పేసి మీ మీడియా తరఫున రిక్వెస్ట్ చేస్తాను.
sir మీ మీకు నష్టపరిహారం కావాలి,
ఖచ్చితంగా 1000 కోట్లు అవసరం లే, 1000 కోట్లు అవసరం లే,
100 కోట్ల
నేను 100 కోట్లు అంటాను.
100 కోట్లు చాలు,
కోటి రూపాయల
100 కోట్లు చాలు.
100 కోట్లు చాలు. 100 కోట్లు తీసుకొని మనోళ్ళు అందరూ 10th fail అయిన వాళ్ళు, 9th fail అయిన వాళ్ళు అందరూ ఉన్నారు.
ఈ పార్టీ పోనేసి
వాళ్ళందరూ మినిమం డిగ్రీ చేపిస్తా వాళ్ళందరికీ.
అలాగే పల్లవి ప్రశాంత్ ఆ మాట అని రైతులకి మేము హెల్ప్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు వచ్చి రైతులకి కూడా ఒక హెల్ప్ కూడా చేయాలి. మీరు కూడా ఇప్పుడు అంటే డిగ్రీ చేసి
నాకు ఆ ఆలోచన కూడా ఉంది. నేనేం చేస్తానో తెలుసా, ముందుగా బాండ్ పేపర్ రాసి సంతకం పెట్టి స్టాంప్ వేసి మీకే ఇస్తా. ఆ డబ్బులు ఇవ్వడంగా రాగానే ఇట్లాంటి పిల్లలు ఎవరన్నా 9th fail అయిన వాళ్ళు, 10th fail అయిన వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చదువుకుంటారు, మంచిగా మంచిగా చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు.
చలో చలో బాండ్ పేపర్ ఆగండి.
కనీసం కనీసం డిగ్రీ అయినా చదువుతారు. ఇప్పుడు డిగ్రీ చదివారు అనుకో, మన రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం, ఈ దేశం కాకపోతే ఇంకొక దేశం. అంతే కదా మేడం.
అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేక చదువుకోలేదంటారా?
ఇప్పుడు ఇప్పుడు వేరే రాష్ట్రం పోవాలన్నా, వేరే దేశం కావాలనుకున్నా తెలుగు ఒకటి సరిపోదు. హిందీ, ఇంగ్లీషు, తమిళము, మరాఠీ, గుజరాత్ ఇలాంటి అన్ని వస్తే ఏమవుతుంది అంటే ప్రపంచంలో ఏ బొంబాయి అయినా పోవచ్చు, కలకత్తా అయినా పోవచ్చు, దుబాయ్ అయినా పోవచ్చు, అమెరికా అయినా పోవచ్చు, రష్యా అయినా పోవచ్చు, చెన్నై, చైనా అయినా ఎక్కడ పోయినా బతకొచ్చు. ఇక 9th fail 10th fail అయితే ఏముంది ఇక?
అంటే వాళ్ళు డబ్బులు లేక చదువుకోలేదంటారా?
100%, 100%.
అంటే గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీ కాలేజ్ ఫ్రీ స్కూల్ పెట్టారు కదా,
అంత అబద్ధం.
అంటే వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటున్నారా?
ఆ రీల్ ఒకటి వైరల్ అవుతుంది. ఏడేడు ఎంత అంటే 13 అంటున్నాడు.
మీకు తెలుసా ఏడేడు?
అవి ఆ?
మీకు తెలుసా మరి
14.
లెక్కేస్తుండే అయ్యో.
ఏడార్లు ఎంత మరి?
అవి వద్దులే, మన నా వైరల్ అవుతుంది.
మీరు చెప్పాలి కదా ఏడార్లు ఎంత మరి.
నా అయిపోయింది. ఇట్లాంటి వాళ్ళు రన్నింగ్ లో ఉండాలని కొంచెం సపోర్ట్ చేద్దాం.
కేసు పెట్టిన రోజున తప్పకుండా కలుద్దాము, మీకు న్యాయం జరిగేటట్టుగా చూద్దాము.
న్యాయం చేసేట్టుగా డబ్బులు వచ్చేటట్టుగా చూడండి.
సరే తప్పకుండా.
Okay, thank you.
Thank you.
What a good question.
మందా?
ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు comedy క్వశ్చన్స్ ఇప్పుడు వచ్చాయి.